Hi friends, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే లాస్ట్ వీడియోలో నేను రంగోలీ కాంపిటీషన్ ఎలా జరిగింది, ముగ్గుల పోటీ ఇదంతా కూడా నారాయణ స్కూల్లో చూపించాను కదా. బద్వేల్లో ఉన్నటువంటి నారాయణ స్కూల్లో జరిగిందండి. ఇవాళ వీడియోలో అయితే మనము భోగి పండుగ ఎలా జరిగింది, అలాగే సంక్రాంతి అంటే ఏంటి, అలాగే గాలిపటాలు ఎగరేయటము, వీటన్నిటి గురించి కూడా మనం ఇవాళ వీడియోలో చూస్తామండి. వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి. అందరు కూడా ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఫెస్టివల్ అందరు కూడా చక్కగా జరుపుకుంటున్నారు అనేసి అయితే కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన ఛానల్ ఇంకా ఫోర్ థౌజండ్కి దగ్గరలో ఉంది. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారు అనేసి అయితే అనుకుంటున్నాను. అలాగే వీడియోనైతే ఎండింగ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. అలాగే స్కూల్ సరౌండింగ్స్ కూడా చాలా బాగుంటుందండి. కడప డిస్టిక్ బద్వేల్ జిల్లాలో నారాయణ స్కూల్ చాలా స్టడీస్ పరంగా అయితే బాగుందండి. మీరందరూ కూడా ఒకసారి విజిట్ చేయండి ఎవరైనా జాయిన్ అవ్వాలంటే. టీచర్ సపోర్ట్ కూడా పిల్లలకి చాలా బాగా ఎంకరేజ్ చేస్తారండి. ప్రిన్సిపల్ సార్ కూడా చాలా మంచిగా ఉంటారు. ఎస్పెషల్లీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎస్పెషల్లీ పిల్లలు మొబైల్ చూడటం అయితే నైంటీ పర్సెంట్ అయితే తగ్గించేస్తారండి సార్ వచ్చిన తర్వాత. అలాగే మంచిగా వాటర్ తాగమని చెప్పడము, అలాగే డైలీ వన్స్ ఒక ఫ్రూట్ తెచ్చుకోమని చెప్పడము, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా మళ్ళీ రెగ్యులర్గా ఫాలో అవుతున్నారా లేదా అని చెక్ చేయడం కూడా ఒక మంచి విషయం అండి. అప్పుడే కదా పిల్లలు కూడా దారిలో ఉంటారు. ఇట్లా టీచర్స్ అందరు కూడా పిల్లలు కూడా చాలా ఫ్రీగా ఉంటారండి. టీచర్స్ కూడా ఏదో స్ట్రిక్ట్గా ఉండడము అట్లా ఉండదన్నమాట. టీచర్స్ పిల్లలతో కూడా చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. ఇంకా పిల్లల సందడి చూడండి, అసలు మామూలుగా లేదు. ఇంకా హరిదాస్ కూడా ఉన్నారు చూడండి. పిల్లలు ఎంత బాగా డెకరేట్ చేశారో సంక్రాంతి సంబరాలు అనేసి పొంగళ్ళు కూడా వండారు. ఫెస్టివల్ అంటే ముందుగానే చూసేస్తున్నారండి పిల్లలందరూ కూడా. రోళ్ళు, రోకళ్ళు ఇవన్నీ కూడా మనం మర్చిపోతున్నాం కదా, ఇవన్నీ కూడా గుర్తు చేయడానికి, పిల్లలందరికీ కూడా తెలియడానికి మన ట్రెడిషన్ అంతా ప్రతి ఫెస్టివల్ కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తారండి నారాయణ స్కూల్లో. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. భోగి మంట ఎలా వేశారు, పిల్లలందరూ కూడా గాలిపటం ఎలా ఎగరవేశారు. ఇంకొక స్పెషాలిటీ ఉందండి, కోళ్ళు అలాగే కోడి పందాలు పెట్టారు, అలాగే ఎద్దుల బండి ఇది కూడా తెచ్చారనమాట.
The classrooms. Come out, ninth Olympiad. Come out.
వచ్చేనా అయిపోయింది.
All the students down there.
పోయినసారి వేసిన.
Parents అంతా ముందుకు రావాలండి. Come this side, parents అంతా. All the parents come here. Sir, Narasimha sir, A O sir, Seenu sir.
ఈ celebrations అన్నీ కూడా ఫ్రైడే రోజు జరిగినాయండి. శుక్రవారం రోజు శుక్రవారం రోజు మార్నింగ్ నుంచి మొత్తం ఈవినింగ్ వరకు టైం సరిపోయింది అనమాట. చాలా మంచిగా సెలబ్రేట్ చేశారండి స్కూల్లో మాత్రం. ప్రతి ఫెస్టివల్ కూడా చాలా చక్కగా సెలబ్రేట్ చేస్తారనే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకా ఇది ఎద్దు కూడా వచ్చేసింది కదండి. ఎద్దుల బండిలో కూడా పిల్లల్ని కొంచెం సేపు స్వారీలాగా తిప్పారు. ఇంకా అలాగే గాలిపటాలు ఎగరేయడము, పొంగల్ చేయటము, ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా భోగిమంట అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా ఈ భోగిమంట చుట్టూ కూడా ఫస్ట్ పేరెంట్స్, టీచర్స్ అలాగే పిల్లల చేత కూడా చక్కగా డ్యాన్సులు అయితే వేయించారు. పిల్లలు కూడా చాలా ఫ్రీగా ఉంటారండి. స్కూల్లో చాలా స్ట్రిక్ట్గా ఉండడం అట్లా ఉండదు, చాలా డిసిప్లైన్గా ఉంటున్నారు. భోగిమంట వేసుకోవడం అంటే అందరికీ కూడా ఇష్టమే ఉంటుంది కదండి. ఇయర్లీ వన్స్ వస్తుంది కాబట్టి ఇంకా పేరెంట్స్ ఫస్ట్, టీచర్స్ అందరం కూడా జస్ట్ అట్లా కోలాటం లాగా జస్ట్ డ్యాన్స్ లాగా వేస్తున్నాం అనమాట.
ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు స్వాగతం. అసలు సంక్రాంతి అంటే మనకు తెలుగు రెండు రాష్ట్రాల.
కాదు, కర్ణాటకలో కావచ్చు, ఎంతో అద్భుతంగా చేస్తుంటారు. మరి ఈ సంక్రాంతి పండుగ యొక్క ముఖ్య విషయం ఏమిటంటే, సంక్రాంతి పండుగ మూడు రోజుల పండుగ. ముఖ్యంగా భోగి, తర్వాత వచ్చేసి సంక్రాంతి, కనుమ. సో ఆ తర్వాత ఇంకా ముక్కనుమ అని చెప్పేసి నాలుగో రోజు కూడా అద్భుతంగా చేస్తుంటారు. ముఖ్యంగా ఈ పండుగ యొక్క గొప్పతనం ఏమంటే, సూర్యుడు ధను రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశించడం, అంటే సంక్రమణం జరిగింది కాబట్టి ఇక్కడ మకర సంక్రాంతి అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎవరి గురించి అంటే రైతుల గురించి. ఆ రైతులు మామూలుగా ఎండనగా వాననగా రాత్రనగా పగలనగా ఎంతో కష్టపడి ఆ పండించినటువంటి ఆ పంటను చాలా చక్కగా ఇంటికి చేర్చుకోవడం చేర్చుకోవడం జరుగుతుంది. అంటే పండగ యొక్క విశిష్టత ఏంటంటే ఉదయం నుంచి, అంటే మన పండుగ ఎలా ఏర్పడ్డాయంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు మనిషి కష్టపడి ఆడపడుచు కోసము లేకపోతే అందరూ కలిసిమెలిసి ఒకటిగా సమైక్య కుటుంబ జీవన విధానాన్ని అవలంబించాలని చెప్పేసి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఉన్నాయి మన యొక్క పండుగలన్నీ కూడా. ఆ పండుగ యొక్క గొప్పతనంతో ఇంకా మనకు కొత్త అల్లులను తీసుకొని రావడము, తర్వాత వారి యొక్క బావలను చూసుకోవడము, ఇవన్నీ కూడా సంక్రాంతి పండుగలో ఒక భాగంగా జరుపుకోవడము జరుగుతుంది. అలానే మనకు ఆ కాలాలు వసంత వసంతకాలం వచ్చి ప్రారంభమవుతుంది. ఇదంతా కూడా కాలంలో చలికాలంలో వచ్చినటువంటి మార్పులు. అదేవిధంగా చిన్నపిల్లలకు రేగి పండ్లు వేస్తారు. చిన్నపిల్లలకు రేగి పండ్లు. ఈ రేగి పండ్లు మామూలుగా శ్రీ మహావిష్ణువుకు, ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైనటువంటి ప్రతిరూపంగా ఈ రేగి పండ్లు, తర్వాత రేగి చెట్ల గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఆ రేగి పండ్లు చిన్నపిల్లల యొక్క తలల మీద పడినప్పుడు వాళ్ళ బొమ్మలందరూ కూడా యాక్టివ్ అయి వాళ్ళు కూడా చాలా చురుకుగా ఎటువంటి అనారోగ్యాల పాలు కాకుండా చాలా చక్కగా ఉంటారని చెప్పేసి మన పెద్దలు భావిస్తారు. ముందు నుంచి మన శాస్త్రాలు కూడా అలాగే చెబుతున్నాయి. ఈ పండుగ మీకు కూడా మీ కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
నిజంగా మీరు చెప్పిన దానిలో చాలా వరకు నాకు తెలియదు సార్. ఇప్పుడు నేర్చుకున్నాను నిజంగా. మా పేరెంట్స్ కూడా తెలుసుకున్నారు. పేరెంట్స్ అంతా ఒకసారి ఎవరైతే ఈ రోజు జరిగిన రంగవల్లి ప్రోగ్రామ్, రంగోలీ ప్రోగ్రాంలో చాలా మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. మా జడ్జెస్ అంతా రెండు గంటల పాటు బడ్జెట్ తక్కువ ఉండడం వల్ల ఐదు ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం ఎక్కువ ప్రైజెస్ రావడానికి ప్రయత్నిస్తాం. సో.
సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత అయితే సార్ గారు చెప్పారు కదా. తర్వాత ఇక్కడ సార్ అయితే పెయింట్ వేస్తే పిక్చర్ అనేది కనపడిపోతుంది.
అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
అది పిక్చర్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. నారాయణ సార్ గారి ఫోటో అయితే వచ్చేసిందనమాట మొత్తం పెయింట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాగే మన ఛానల్ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయిపోతుంది అనేసి అయితే కోరుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాగే మన ఛానల్లో travel, cooking, shopping, temples, family fun vlogs, చెట్లకు సంబంధించిన వీడియోలు కూడా చాలా వస్తాయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Thanks for time. Bye friends.